హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చాలామంది ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు అనే వేమన పద్యము వినే ఉంటారు.
చూడండి, మీరు చూసారు కదా, ఇది కర్పూరము ఇక్కడ తీసినటువంటిది. చూడ్డానికి రెండు కూడా, ఇది ఉప్పు, కిందిది కర్పూరము, రెండు కూడా చూడ్డానికి సేమ్గా ఉంటాయి. టేస్ట్ మాత్రము డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం నాలుకే కంటిస్తామో డిఫరెంట్గా ఉంటుంది. ఇక ఈ ఉప్పును మరియు కర్పూరాన్ని రెండింటిని కూడా కలిపి కొరుకు దెబ్బలు, తర్వాత వాపులు, జాయింట్ పెయిన్స్లో అద్భుతంగా పనిచేసే ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, రోట్లో వేసింది ఇది. నేను ఇక్కడ ఆవ నూనెని తీసుకున్నాను. మీకు ఇంట్లో కొబ్బరి నూనె దొరికితే కొబ్బరి నూనెని తీసుకోండి. ఆవ నూనె అయితే ఆవ నూనె, ఆముదం అయితే ఆముదము. మీకు ఏ నూనె అవైలబుల్ ఉంటే ఆ నూనె అవైలబుల్ తీసుకోండి. ఇలా ఈ ఉప్పును, ఈ కర్పూరాన్ని రెండింటిని కూడా ఈ నూనెలో మిక్స్ చేయండి. వీలైతే ఇక్కడ మనకు ఉప్పు అనేది, కర్పూరం అనేది గరుకుగా ఉంటుంది కాబట్టి ఇలా గరుకుదనం పోయేంత వరకు ఒకసారి బాగా నూరండి. నూరి కొరుకు దెబ్బలు, వాపులు వీటిపైన దీన్ని అప్లై చేశారంటే వెంటనే నొప్పి అనేది శాంతిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే దీన్ని పుండ్ల పైన మాత్రం పెట్టకూడదు. అంటే వాపులు కానీ, ఆ తర్వాత పెయిన్స్ కానీ ఉంటే మాత్రమే పెట్టాలి. పుండ్లు కానీ దద్దుర్లు కానీ ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఇది పెట్టకూడదు. పెడితే కనుక తీవ్రంగా మండుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.